ఆ రావాలే బాబు రావాలే, దసరా లక్కీ డ్రా ఆఫరు. మొదటి బహుమతి ఫ్రిడ్జ్, రెండో బహుమతి మేక పొట్టేలు, మూడో బహుమతి మేకపోతు, ఫుల్లు బాటిళ్లు, బీరు కీసలు, నాటుకోళ్ళు. ఓ ఇట్లా బహుమతులు బగ్గనే ఉన్నాయి. వంద రూపాయలు కట్టి టికెట్ తీసుకుంటే అయిపాయే. దసరా నాడు డ్రా తీస్తాం, విజేతలను ప్రకటిస్తాం. ఆ రావాలే బాబు రావాలే. ఇగో ఇట్లా జగిత్యాల జిల్లా ధర్మపురిలున్న ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు గీ తీరుగా లక్కీ డ్రా ఆఫర్ పెట్టిండ్రుల్లా. మరి గీ ఆఫరు ఎందుకు పెట్టాలనిపించిందో గా అన్ననే చెప్తున్నాడు, ఇనుండ్రి.
ఇది వినూత్నంగా ఉంటుందని చెప్పి ఈ ఆలోచన చేయడం జరిగింది. ఈ మనకు నవరాత్రులు దసరా అనేది మనం జరుపుకునేది ఈ ఆటలు కోయడం కానీ మనకు సాంప్రదాయం ఇదే సాంప్రదాయంగా ఉంటుంది కాబట్టి ప్రజల్లో కూడా వినూత్నంగా ఆలోచన ఉంటుందని చెప్పి ప్రజలు ఆకర్షితమవుతుందని చెప్పి ఈ విధంగా పెట్టడం జరిగింది.
గదన్నట్టు ముచ్చట. గీన నడుపుతున్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ తెరిచినాక గిట్లనే లక్కీ డ్రా ఆఫర్ పెట్టిండట. గప్పుడు అంతటా వైరల్ అయ్యి గిరాకీలు కూడా బగ్గనే పెరిగినాయట. ఇక ఇప్పుడు దుకాణం పెట్టి పదిహేనేండ్లు నిండినాయి అనే సంబరంలా మళ్ళా గీ ఆఫర్ పెట్టిండన్నట్టు. ఇక దసరా పండుగ అంటేనే ఈ ఆటలను కోసుడు, సుక్క ముక్కలతోని పండుగ దావతులు చేసుకునుడు. గందుకే పబ్లిక్ ను అట్రాక్ట్ చేయనికి బహుమతులు కూడా ఎరైటీగా గిట్ల పెట్టిండన్నట్టు. ఇక ఇప్పటికే టోకెన్ల కోసానికి బగ్గన మంది ఎగబడ్డారట. మంచిగున్నది కదా గిల్ల ఐడియా. ఏం చేస్తాం మరి, దందా మంచిగా నడవాలంటే గిట్లనే ఎరైటీ ఎగుమతులు పడాలి మరి. కానీ పండుగల పేరు మీద బట్టల దుకాణ పొల్లు, బంగారు దుకాణ పొల్లు ఆఫర్ పెట్టుడు చూసినాం గాని గీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు పెట్టిన గీ ఆఫర్ అయితే నెవ్వర్ బిఫోర్ ఎవ్వర్ ఆఫ్టర్ ఉల్లా. ఏమంటారు, అంతే కదా?